నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఘనంగా నందమూరి తారక రామారావు జయంతి. హైదరాబాద్ శివార్లో పిల్లల అమ్మకాల గుట్టు రట్టు. డిఫరెంట్ లుక్ లో అల్లరి నరేష్. కీర్తిశేషులు పులకుర్తి ఉత్తనూరు తిరుమల రెడ్డి అరవయో జయంతి సందర్భంగా రక్తదాన శిబిరం. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఒకటి పాయింట్ ఆరు ఒకటి లక్షల మొక్కలు నాటనున్న బీసీసీఐ. పిచ్చోడి చేతిలో రాయిలా తెలంగాణలో పరిపాలన, కేటీఆర్ ఫైర్. మే ముప్పై నుంచి జూన్ ఒకటి వరకు కన్యాకుమారిలో ప్రధాని మోదీ ధ్యానం. కరోనా తరహా మరో సంక్షోభం తప్పదు, బ్రిటన్ ప్రభుత్వ మాజీ సైంటిఫిక్ సలహాదారు హెచ్చరిక. కరోనా ఎఫెక్ట్ తో తగ్గిన ఆయుర్దాయం, WHO. ఒడిశాలో బీజేపీకి అధిక స్థానాలు, అమిత్ షా. శ్రీకాళహస్తి నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు ఎస్సీవి నాయుడు ఆధ్వర్యంలో నందమూరి తారక రామారావు జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి టీడీపీ నాయకులు, కార్యకర్తల ఆధ్వర్యంలో ఘన నివాళులు అర్పించారు. ఈ జయంతి సందర్భంగా శ్రీకాళహస్తి నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు ఎస్సీవి నాయుడు మాట్లాడుతూ, మనమందరం ఈ రోజు ఆ మహానేత, దివంగత ముఖ్యమంత్రి, ఆంధ్రుల ఆరాధ్య దైవమైన ఎన్టీఆర్ జయంతిని ఒక ఉత్సవంలో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. కేవలం ఆయన కుటుంబం గురించి, కుటుంబ అభివృద్ధి గురించి మాత్రమే ఆలోచించకుండా సమాజ శ్రేయస్సు కోసం తెలుగుదేశం పార్టీని స్థాపించి కేవలం కొన్ని నెలల కాలంలోనే ముఖ్యమంత్రి అయిన మహానుభావులని కొనియాడారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మహానుభావుడు నటరత్న నందమూరి తారక రామారావు గారి నూట ఒకటవ జయంతి సందర్భంగా అందరం కూడా వారికి జేజేలు పలుకుతూ జయంతి సందర్భంగా మనందరం కూడా కలవడం, వారు చనిపోయి ఇరవై ఎనిమిది సంవత్సరాలు అవుతున్నది. వారు చేసినటువంటి సామాజిక సేవా కార్యక్రమాలు, వారి జీవితమే ఒక పుస్తకం. ఎందుకంటే మానవుడు సమాజానికి ఏ విధంగా ఉపయోగపడాలనే విధంగా వారు నిజ జీవితంలో చూపించి మనకు ఆదరించమని చెప్పడం జరిగింది. కోట్ల రూపాయల ఆదాయం వచ్చేటటువంటి సినీ పరిశ్రమలో ఉండి నేను కుటుంబానికే కాదు సమాజానికి నా వంతు ఇంత సేవ చేయాలి, ఇంకా నాకు సినీ పరిశ్రమ డబ్బులే కాదు ముఖ్యం, సమాజం ముఖ్యం, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళని అనే సిద్ధాంతంతో ముందుకొచ్చినటువంటి మహానుభావులు ఆఖరకు వరకు, తుది శ్వాస వరకు. అదేవిధంగా నిరుపేదలకి ఎంత కూడు గూడు గుడ్డ ఈ మూడు అందించాలనే ఉద్దేశంతో ఆయన సమాజ సేవ చేసినాడు ముఖ్యమంత్రిగా.
హైదరాబాద్ నగర శివార్లో పిల్లల అమ్మకాల ముఠా గుట్టురట్టు చేశారు పోలీసులు. రాచకొండ కమిషనరేట్ పరిధిలోని మేడిపల్లిలో పసిపిల్లలు అమ్ముతున్న అంతరాష్ట్ర ముఠాను రాచకొండ పోలీసులు అరెస్ట్ చేశారు. మేడిపల్లి పోలీసులు స్పెషల్ ఆపరేషన్ చేపట్టి ముఠా నుంచి పదహారు మంది పిల్లలను కాపాడారు. ఇతర రాష్ట్రాల పేద పిల్లలు అపహరించి తెలంగాణకు తీసుకొచ్చి విక్రయిస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. నిందితులపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేయనున్నట్లుగా పోలీసులు తెలిపారు. అల్లరి నరేష్ కొత్త మూవీ బచ్చల మల్లి నుంచి పోస్టర్ ట్వీట్ చేశారు. పోస్టర్లో నరేష్ కొత్త లుక్ డిఫరెంట్ గా ఉంది. మాస్ లుక్ లో రిక్షాపై బీడీ తాగుతున్నట్లుగా ఉన్న పోజ్ ఆకట్టుకుంటుంది. కాగా ఆయన హీరోగా నటించిన ఆ ఒక్కటి అడక్కు మూవీ ఇటీవల థియేటర్లో విడుదలై నిరాశపరిచింది. కీర్తిశేషులు పులకుర్తి ఉత్తనూరు తిరుమల రెడ్డి అరవయో జయంతి సందర్భంగా రక్తదాన శిబిరం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అలంపూర్ నియోజకవర్గ ఎమ్మెల్యే విజయుడు హాజరయ్యారు. జయంతి సందర్భంగా పలు కార్యక్రమాలు నిర్వహించారు. జోగులాంబ గద్వాల జిల్లా ఐజ మండలంలో మండల సింగిల్ విండో మాజీ అధ్యక్షులు సంకాపురం రాముడు ఆధ్వర్యంలో తిరుమల రెడ్డి జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం రక్తదాన శిబిరం ప్రారంభించారు. అలాగే ఐజ మండలంలోని వివిధ ప్రభుత్వ పాఠశాలల అత్యధిక మార్కులు సాధించిన పదో తరగతి విద్యార్థిని విద్యార్థులకు సన్మానం చేసే డైరీల పంపిణీని అలంపూర్ నియోజకవర్గ ఎమ్మెల్యే విజయుడు చేతుల మీదుగా అందజేశారు. I P L twenty twenty four play offs లో నమోదైన ఒక్కో డాట్ బాల్ కు బీసీసీఐ ఐదు వందల చెట్లు నాటనుంది. Qualifier one and two eliminator final తో కలిపి మొత్తం మూడు వందల ఇరవై మూడు డాట్ బాల్స్ నమోదయ్యాయి. ఈ క్రమంలో టాటా భాగస్వామ్యంతో బీసీసీఐ మొత్తం ఒక లక్ష అరవై ఒక్క వేల ఐదు వందల చెట్లు నాటనుంది. ప్లే ఆఫ్స్ లో నటరాజ్ అత్యధిక డాట్ బాల్స్ వేశారు. మూడు ఇన్నింగ్స్ లో ఇరవై ఆరు డాట్స్ వేసి పదమూడు వేల మొక్కలు నాటేందుకు సహాయపడ్డారు. గతేడాది రెండు వందల తొంభై నాలుగు డాట్ బాల్స్ మాత్రమే నమోదయ్యాయి. బులెటిన్ లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకొని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. నూట ఇరవై గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే నూట ఇరవై గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది.
ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. Eight point five into eight point five విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present seventy houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి. ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్ లో ఎంఎస్ఎన్ ల్యాబ్ కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Back to news. పిచ్చోడి చేతిలో రాయిలాగా తెలంగాణలో పరిపాలన మారిందని B R S working president K T R fire అయ్యారు. ట్విట్టర్ వేదికగా ఆయన రాష్ట్ర చిహ్నం మార్పుపై ఘాటుగా స్పందించారు. ప్రముఖ కళాకారుడు అలే లక్ష్మణ్ తయారు చేసిన రాష్ట్ర రాజముద్రలో తెలంగాణ చరిత్రకి, సాంస్కృతిక వారసత్వానికి, గంగా జమున తహజీబ్కి ప్రతీకలైన కాకతీయ తోరణం చార్మినార్ ఉంటే అది రాచరిక పోకడని ప్రశ్నించారు. కానీ రాష్ట్ర గీతంలో మాత్రం అదే చార్మినార్ గురించి గోల్కొండ నవాబుల గొప్ప వెలుగే చార్మినార్ను పాడుకోవాలి. కాకతీయ కళాప్రభల కాంతిరేఖ రామప్పని అదే రాచరిక పరిపాలన గురించి ప్రశ్నించాలని తెలిపారు. అసలు ముఖ్యమంత్రికి గాని ఆయన మంత్రిమండలి ఒక్కరికైనా రాష్ట్ర గీతంలో ఏముందో తెలుసా అని కేటీఆర్ ప్రశ్నించారు. ప్రధాని నరేంద్ర మోదీ ఈ నెల ముప్పై నుంచి జూన్ ఒకటి వరకు తమిళనాడులోని కన్యాకుమారిలో పర్యటించనున్నారు. ఈ పర్యటనలో భాగంగా ప్రధాని మోదీ కన్యాకుమారిలోని సుప్రసిద్ధ పర్యాటక స్థలం రాక్ మెమోరియల్ ను సందర్శించనున్నారు. మే ముప్పై తేదీ సాయంత్రం నుంచి జూన్ ఒకటో తేదీ సాయంత్రం వరకు ప్రధాని మోదీ ధ్యానం చేయనున్నారు. అందుకు ఇక్కడ ధ్యాన మండపం వేదిక కానుంది. గతంలో స్వామి వివేకానంద ధ్యానం చేసిన ప్రాంతంలోనే ప్రధాని మోదీ కూడా ధ్యానం చేయనున్నారు. ప్రధాని మోదీ సార్వత్రిక ఎన్నికల్లో ఉత్తరప్రదేశ్లోని వారణాసి లోక్సభ స్థానం నుంచి మరోసారి పోటీ చేస్తున్నారు. వారణాసిలో జూన్ ఒకటిన పోలింగ్ జరగనుండగా మే ముప్పైతో ప్రచారం ముగుస్తుంది.
అదే రోజున మోదీ కన్యాకుమారి చేరుకుని రేయింబవలు ధ్యానంలో కూర్చుంటారని తెలుస్తుంది. కరోనా తరహా మరో సంక్షోభాన్ని మానవాళి మళ్లీ ఎదుర్కోక తప్పదని బ్రిటన్ ప్రభుత్వ మాజీ చీఫ్ సలహాదారు సర్ పాట్రిక్ వాలెన్ స్పష్టం చేశారు. ఈ దిశగా అన్ని ఏర్పాట్లు చేసుకోవాలని ప్రపంచ దేశాలకు పిలుపునిచ్చారు. సంక్షోభ నివారణ ఏర్పాట్లకు తొలి ప్రాధాన్యం ఇవ్వాలన్నారు. ఈ దిశగా కీలక అంశాలపై తక్షణం దృష్టి పెట్టాలన్నారు. రాబోయే ప్రమాదాలను ముందుగా గుర్తించేందుకు పటిష్ట నిఘా వ్యవస్థ ఉండాలన్నారు. సంక్షోభం తలెత్తినప్పుడు తక్షణం స్పందించేందుకు తగిన ఏర్పాట్లతో సిద్ధంగా ఉండాలన్నారు. తగిన స్థాయిలో వైద్య పరీక్ష నిర్వహణ సామర్థ్యం, టీకాలు, చికిత్సలు అన్ని అందుబాటులో ఉంటే లాక్డౌన్, భౌతిక దూరం వంటి కఠిన చర్యల అవసరం ఉండదని అన్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో కరోనా సందర్భంగా తాను చేసిన సూచనలన్నీ రెండు వేల ఇరవై మూడు కల్లా అనేక దేశాల ప్రభుత్వాలు మర్చిపోయాయన్నారు. ఇది ఆమోదయోగ్యం కాదని పేర్కొన్నారు. కరోనా మహమ్మారి కారణంగా మనుషుల ఆయుర్దాయం తగ్గిపోయిందని ప్రపంచ ఆరోగ్య సంస్థ తాజా నివేదిక వెల్లడించింది. మనుషుల జీవిత కాలాన్ని ఒకటిన్నర సంవత్సరాలు తగ్గించిందని చెప్పింది. భారతదేశంలో పదేళ్లుగా పెరుగుతూ వస్తున్న ఆయుర్దాయం కరోనా వల్ల ఒక్కసారిగా పడిపోయిందని పేర్కొంది. ఏకంగా ఒకటి పాయింట్ ఎనిమిది సంవత్సరాలు తగ్గి డెబ్బై ఒకటి పాయింట్ నాలుగు ఏళ్లకు చేరిందని తెలిపింది. రెండు వేల పన్నెండులో భారత్లో సగటు ఆయుర్దాయం డెబ్బై ఒక ఏళ్లకు కాస్త అటు ఇటుగా ఉండేదని, కరోనా ఎఫెక్ట్తో మళ్లీ ఇదే పరిస్థితి నెలకొందని చెప్పింది. కరోనా మహమ్మారికి ముందు రెండు వేల పంతొమ్మిదిలో భారత్లో పౌరుల ఆయుర్దాయం డెబ్బై మూడు ఏళ్లుగా ఉండేదని వివరించింది. రెండేళ్ల పాటు ప్రపంచాన్ని కుదిపేసిన కరోనా ప్రభావంతో పదేళ్ల పాటు పెరుగుతూ వచ్చిన ఆయుర్దాయం తిరుగుముఖం పట్టిందని చెప్పింది. అలాగే ఆరోగ్యకరమైన జీవితం గడిపే వయసు కూడా అరవై ఒక్క ఏళ్లకు తగ్గిపోయిందని వివరించింది. ఒడిశా అసెంబ్లీ లోక్సభ ఎన్నికల్లో బీజేపీ అధిక స్థానాలు గెలుచుకుంటుందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఆశాభావం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో పదిహేడు లోక్సభ, డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో విజయం సాధిస్తామన్నారు. జూన్ నాలుగు తర్వాత నవీన్ పట్నాయక్ మాజీ సీఎం అవుతారన్నారు. ఇరవై ఐదు ఏళ్ల తర్వాత ఒడిశాకు ఒడియా భాష, సంస్కృతి, సంప్రదాయాలు తెలిసిన వ్యక్తి సీఎంగా రాబోతున్నారంటూ వ్యాఖ్యానించారు. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. ఘనంగా నందమూరి తారక రామారావు జయంతి. హైదరాబాద్ శివార్లో పిల్లల అమ్మకాల గుట్టురట్టు. డిఫరెంట్ లుక్ లో అల్లరి నరేష్. కీర్తిశేషులు పులకుర్తి ఉత్తనూరు తిరుమల రెడ్డి అరవయో జయంతి సందర్భంగా రక్తదాన శిబిరం. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఒకటి పాయింట్ ఆరు ఒకటి లక్షల మొక్కలు నాటున్న బీసీసీఐ. పిచ్చోడి చేతిలో రాయిలా తెలంగాణలో పరిపాలన, కేటీఆర్ ఫైర్. మే ముప్పై నుంచి జూన్ ఒకటి వరకు కన్యాకుమారిలో ప్రధాని మోదీ ధ్యానం. కరోనా తరహా మరో సంక్షోభం తప్పదు, బ్రిటన్ ప్రభుత్వ మాజీ సైంటిఫిక్ సలహాదారు హెచ్చరిక. కరోనా ఎఫెక్ట్ తో తగ్గిన ఆయుర్దాయం, WHO. ఒడిశాలో బీజేపీకి అధిక స్థానాలు, అమిత్ షా. ఇవి వాళ్ళ bulletin updates. Keep watching News Watch.